ఇవి స్టార్ ఫ్రూట్స్. స్టార్ ఫ్రూట్స్ ఎలా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయి చూస్తే, నాకైతే బాగా నచ్చినాయి. పెద్ద చెట్టు అండి, స్టార్ ఫ్రూట్ చెట్టు ఇది. దీని నిండా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇగోండి, సంపెంగ కలర్లో ఉన్నాయి ఫ్రూట్స్. ఈ చుట్టూతోనేమో అరటి చెట్లు, అరటి తోట, అరటి తోట, పునాస మామిడి, తైవాన్ మామిడి, వాటర్ యాపిల్స్ చెట్లు ఉన్నాయి, తైవాన్ జామ్ ఉన్నాయి. చాలా బాగుంది అక్కడ లొకేషన్ కూడా. అదంతా సపోటా తోటలు, సపోటా నర్సరీ అన్నమాట. సపోటా చెట్లు, చెరుకు చెట్లు, చెరుకు మొక్కలు కూడా అమ్ముతారు అక్కడ, అది కూడా ఉంది. ఇవ్వండి, ఇవే తైవాన్ మామిడి ఇవి. ఇదేమో పునాస, పునాస మామిడివి. ఇదేమో స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ చూడండి, అదిగోండి ఎంత బాగుందో, అందంగా ఉంది. కొన్ని ఫ్రూట్స్ తినటానికి కూడా చూడటానికి ఇష్టపడతాం మనం. ఎస్, చూడండి చెట్టు లోపల అన్ని కాయలే. సంపెంగ పూలు ఎలా ఉన్నాయో అలా ఫ్లవరు లా కలర్లో ఫ్రూట్ ఉంది. పెద్ద చెట్టు, స్టార్ ఫ్రూట్ చెట్టు. ఇది తైవాన్ జామ చెట్టు, చిన్నది, కాయలు మాత్రం ఎక్కువగా ఉన్నాయి.